అంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం పంచదేవాన్ స్మరే నిత్యం పూజయేత్ సర్వపాప నాశనః. పంచదేవాన్ స్మరే నిత్యం పూజయేత్ సర్వపాపనాశనః. పంచాయతన దేవాలయం అంటే హిందూ మతం లోపల, మన ధర్మం లోపల ప్రధాన దేవతలు ఈ ఐదుగురే. ఒకరు శివుడు, విష్ణుమూర్తి, అమ్మవారు, గణపతి, సూర్య భగవానుడు. కర్మ దేవతలంతా కూడా వీరి నుంచి ఉద్భవించిన వారే. ఈ యొక్క పంచాయతన దేవాలయము మన గోదావరిఖనిలో ఉండడం మన అదృష్టం. ఇది కార్తీక మాసం విశేషంగా శివకేశవులకు ఇష్టమైన మాసము. శివుడు కేశవుడు కలిసి ఉన్న దేవాలయం. అదేవిధంగా పార్వతీ అమ్మవారు శివపురాణంలో శివుని ఒక విషయం అడిగింది. ఎన్నో లింగాలుంటే అన్నిటికంటే శ్రేయస్కరమైన లింగం ఏది అని అడిగినప్పుడు నర్మదా బాణం అని ఆ పరమేశ్వరుడు సాక్షాత్ తెలియజేశాడు. ఆ నర్మదా బాణంతో ప్రతిష్ఠించబడినదే ఈ కాశీ విశ్వేశ్వరాలయం. ఈ నర్మదా బాణంతో నిడిపించబడ్డదే ఈ కాశీ విశ్వేశ్వరాలయం. నర్మదా నది తీరంలో దొరికేటివి శ్రేయస్కరమైన లింగాలు. నర్మదా అంటే రేవా నది అంట. రేవా అంటే శివుని చెమటతోని ఉద్భవించిన నది రేవా నది. అటువంటి కాశీ విశ్వేశ్వరాలయంలో మాసాల్లోకెల్లా శ్రేష్టమైన మాసము కార్తీక మాసము. కార్తీక మాసానికి మించిన మాసము లేదు. ఈ కార్తీక మాసం లోపల అన్నిటికంటే శ్రేయస్కరం అనేది సోమవారం. సోమవారం కంటే శ్రేయస్కరమైనది శని త్రయోదశి. శని త్రయోదశి కంటే శ్రేయస్కరమైనది పౌర్ణమి. పౌర్ణమి కంటే శ్రేయస్కరమైనది శుక్లపాడ్యమి. శుక్లపాడ్యమి కంటే శ్రేయస్కరమైనది ఏకాదశి. ఏకాదశి కంటే శ్రేయస్కరమైనది ద్వాదశి. ఆ కార్తీక మాస ద్వాదశి రోజున అనగా 16/11/2025 ఆదివారం రోజున కాశీ విశ్వేశ్వరాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అన్నాభిషేక కార్యక్రమాలు జరపబడుతున్నాయి. అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతుంది. అన్నాభిషేకం చేస్తే ఏమి లాభం? పాలతోని చేస్తే సర్వ ఐశ్వర్యాలు కలుగుతాయి. పెరుగుతోని చేస్తే ఆరోగ్యం వస్తుంది. తేనెతో చేస్తే తేజోవృద్ధి వస్తుంది. నెయ్యితో చేస్తే ఐశ్వర్యం వస్తుంది.
భస్మంతోని చేస్తే మహాపాతకాలు కూడా నివారణమవుతాయి. అదేవిధంగా బిల్వ పత్రాలతో చేస్తే మహాలక్ష్మి ప్రాప్తిస్తుంది. చెరకు రసంతో చేస్తే కళ్యాణం జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్క ద్రవ్యంతో చేస్తే, అదే విధంగా రుద్రాక్షలతో చేస్తే మహా ఐశ్వర్యం కలుగుతుంది. కానీ అదే అన్నాభిషేకం చేసినట్టయితే ఈ యొక్క ఫలితాలన్నిటిని కూడా రాజ్యాధికారాన్ని ఇస్తాడు శివుడు. అటువంటి అన్నాభిషేకము అది కార్తీక మాసంలో ద్వాదశి రోజు జరగడం చాలా విశేషం. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తజనులందరూ కూడా ఈ కాశీ విశ్వేశ్వరంలో జరిగే ఈ ఉత్సవాన్ని సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ కాశీ విశ్వేశ్వరుని కృపకు పాత్రుగాగలరని కోరుకుంటున్నాము. బోలో కాశీ విశ్వేశ్వర భగవానికి జై.
పరమపురుషసారంగ పాణ్యే దిగంబరమయనిరుతశిలానంతరూపనిత్యమంగళం. భూతనాథ మంత్రకూటపురజనామహాశ్రితాయ గౌతమీ తీరవాస కలయమంగళం. ఓం ఏకదంతాయ విద్మహే ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో యః శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ. అందరు తీసుకున్నారా? మహారాజాయ నమః. ఓం స్వస్తి పరివేష్టారోమర్తస్యాం ఆయుర్దశగా.
తీసుకున్నాక చేయగలుగుతున్నాం.
తీర్థం తీసుకున్నారా మీరు? చేయగలుగుతున్నాం.
కొంచెం క్వాంటిటీ ఎక్కువనే మిగులుతుంది మళ్ళీ.
పెడుతున్నా,
ఎవరు లేరు. ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. శ్రీవర్పుష్యమాయుష్యం ధనం ధాన్యం శత సంవత్సరం దీర్ఘమా.
రేపు అభిషేకం టైంలో మీరు అభిషేకం టైంలో వస్తే ఇక ఇవన్నీ అయిపోతాయి.
మార్నింగ్.
అభిషేకం టైంలో వస్తే మధ్యాహ్నం వరకు అన్నీ. కానీ కొంచెం కూడా రావాలి. మామిడాకు.
మామిడాకులు అయిపోయినాయి కదా.
మామిడాకు.